Khammam జిల్లాలో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంది. ఎక్కడ చూసినా కూడా అంటే పట్టణం పల్లె అనే తేడా లేకుండా రోజు రోజుకి వీటి బెడద ఎక్కువ అవుతుంది. ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏ కాలనీలో కానీ రోడ్ల మీద వీధుల్లో తిరగాలంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల ఎక్కువగా కుక్కలు దాడి చేసినటువంటి ఘటనలు ప్రతిరోజు నిత్యం ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వీరితో మాట్లాడదాం. అంటే
స్పందనలు ఉన్నప్పటికి కూడా వాటిని చంపడం అనేది అది కరెక్ట్ కాకపోయినప్పటికీ వాటి నియంత్రణకు మాత్రం తగిన ప్రణాళిక ప్రభుత్వంగా అధికారులు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని రక్షించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అదే సందర్భంలో జంతువుల వల్ల, కుక్కల వల్ల కలిగే లాభాలను కూడా దృష్టిలో పెట్టుకొని మన ఆ ఏర్పాట్లను ప్రభుత్వం తగిన ప్రణాళిక తీసుకొని చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా నడవాలన్నా లేదా బైకుల మీద వెళ్ళాలన్నా కూడా భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం ఈ వీధిలో కూడా చాలా కుక్కలు కనిపిస్తున్నాయి. ఎట్లా ఉందండి?
రద్దీ ఏరియాలలో కానీ మిగతా కొన్ని ఏరియాలు బాగా కుక్కల కోతులు బెడద బాగా ఉంది ప్రస్తుతం Khammam నగరంలో.
పీరియాడికల్‌గా మనం చేయించుకున్నట్టయితే వాటికి ఆ రేబీస్ అనే డిసీజు సంక్రమించకుండా మనం ఎరాడికేట్ చేయొచ్చు. ఇంకోటేందంటే వాటికి జనరల్‌గా డాగ్స్ ఎందుకు అగ్రెసివ్ బిహేవ్ చేస్తాయంటే ఆహ్, జనరల్‌గా వాటికి సరైన షెల్టర్ లేకపోవడం వల్ల, సరైన న్యూట్రిషన్ ఆహారం లేకపోవడం వల్ల, సరైన వాటరు ఈ ఫెసిలిటీ లేకపోవడం వల్ల డాగ్స్ కొద్దిగా అగ్రెసివ్‌గా బిహేవ్ చేస్తాయి. కాబట్టి వాటికి టైమ్‌లీ కొద్దిగా వాటర్ అవైలబిలిటీ గానీ, ఫుడ్ అవైలబిలిటీ గానీ, షెల్టర్ అవైలబిలిటీ గానీ చూస్తుంటే మనం చ ఏర్పాటు చేస్తే వాటిని మనం అగ్రెసివ్‌నెస్ నుంచి కొద్దిగా తగ్గియొచ్చు.
ఇది Khammamలో స్థానికులు చెప్తున్నటువంటి మాట. కుక్కలు కోతులు బెడద తీవ్రంగా రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా మనం చూడవచ్చు ఈ వీధిలో మనుషులు మీద పడి కరిసేటువంటి పరిస్థితి. అంటే కొన్ని కరవచ్చు, కొన్ని కరపోవచ్చు, కానీ భయాందోళన చెందుతున్నటువంటి ప్రతి వీధిలో ప్రతి కాలనీలో నెలకొంది. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, Khammam.